ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కంఠభాగములో ఉండే థైరాయిడ్ గ్రంథి, ఆ థైరాయిడ్ గ్రంథి వెనకాల వైపు ఉండే నాలుగు పారాథైరాయిడ్ గ్రంథులు మన శరీరములో జీవక్రియను నియంత్రించటానికి అనేక రకాల హార్మోన్లు ఉత్పత్తి చేసి మనకు చక్కటి లాభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. ఆ థైరాయిడ్ గ్రంథి బటర్ఫ్లై షేపులో ఉంటుందన్నమాట. ఆ థైరాయిడ్ గ్రంథి పైన వాపు వస్తుంది ఈ భాగములో కొంతమందికి. ఈ థైరాయిడ్ గ్రంథి వాపు వస్తే దాన్నే గ్వాయిటర్ అంటారన్నమాట. ఈ వాపు పైకి కొంతమందికి అట్లా చూస్తే కనపడుతుంటుంది. ఎప్పుడన్నా మనం అప్పుడప్పుడు అద్దంలో చూసుకున్నప్పుడు ఈ కంఠ భాగం దగ్గర కాస్త ఏదన్నా ఎప్పుడన్నా వాపు కనపడుతుంటే మనం డాక్టర్కి చూపించుకోవడం చాలా మంచిది. మరి ఈ థైరాయిడ్ గ్రంథి పైన వాపు ఉబ్బెత్తుగా రావటానికి గల కారణాలు ఏమిటి అని ఆలోచిస్తే, కొంతమందికి థైరాయిడ్ గ్రంథి లోపల లంపలా వచ్చి అది పెరగటం వల్ల పైకి ఉబ్బెత్తుగా వస్తుంది. కొంతమందికి హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ఈ థైరాయిడ్ పైన గ్రంథి పైన వాపు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ గాయిటర్ని మూడు రకాలుగా చెప్పొచ్చు. మొట్టమొదటిది అండర్ యాక్టివ్ థైరాయిడ్, దీన్నే హైపోథైరాయిడిజం అంటారు. దానివల్ల కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రెండవ చూస్తే హైపర్ యాక్టివ్ థైరాయిడ్, దీన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. కొంతమందికి థైరాయిడ్ హార్మోన్స్ ఉత్పత్తి అవ్వాల్సిన కంటే ఎక్కువ ఉత్పత్తి అవ్వటం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడోది అబ్స్ట్రక్టివ్ గాయిటర్. కాస్త అక్కడ వాపు ఎక్కువ అబ్స్ట్రక్ట్గా ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ రకమైన లోపల వాపు వచ్చి లంపలాగా పెరిగినప్పుడు వచ్చేది అబ్స్ట్రక్టివ్ గాయిటర్ అనమాట. ఇలాంటి అబ్స్ట్రక్టివ్ గాయిటర్ కనుక ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఇబ్బందులు వస్తుంటాయంటే బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వాపు వచ్చేసి గాలి గొట్టాన్ని కూడా నొక్కటం వల్ల గాలి సరిగా వెళ్ళక కొంతమందికి శ్వాస అవరోధం కలిగి ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి గురకెక్కువ వచ్చేస్తూ ఉంటుంది ఈ థైరాయిడ్ వాపు అబ్స్ట్రక్టివ్ గాయిటర్ వల్ల. వాపు ఎత్తుగా పెరిగే కొద్దీ గురక పెరిగిపోతుంది అనమాట. కొంతమందికి ఈ వాపు మరీ పెరిగితే ఆహారం మింగటానికి కూడా కొంత అవరోధం కలిగినట్టుగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ గాయిటర్ అనేది రావటానికి మెయిన్గా హార్మోన్ ఫ్లక్చుయేషన్సే కారణం. దీంతోపాటు రేర్గా కొంతమందికి అయోడిన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ గాయిటర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకంగా అదొక్కటే కారణం కాదు, కానీ అది ఒక కారణం. ఇది ఎక్కువ మందిలో కూడా కనపట్లేదు ఈ మధ్య అయోడైజ్డ్ సాల్ట్ వాడుతున్నారు కాబట్టి. పూర్వం రోజుల్లో అయోడిన్ లోపం వల్ల చాలామందికి థైరాయిడ్ గ్రంథి పైన వాపు గాయిటర్ అనేది కనపడేది. ఇప్పుడు రేరుగా కూడా కొంతమందిలో ఈ అయోడిన్ లోపం వల్ల కూడా కనపడుతూ ఉందన్నమాట. ఈ గాయిటర్ థైరాయిడ్ మీద వాపు ఉన్నప్పుడు అసలు ఏం చేయాలి, ఎలా తగ్గించుకోవాలి? అది మరీ బాగా పెరిగి అబ్స్ట్రక్టివ్గా ఉండి మింగటానికో శ్వాస పీల్చుకోవటానికో గాలాడకుండా గురక వచ్చేసి ఇట్లా ఇబ్బంది పెడుతూ ఉంటే దాన్ని మాత్రం డాక్టర్ సలహా మీద ఆపరేషన్ చేయించి తొలగించుకోవటమే మంచిది. లేదంటే ఇంక అది పెరిగి పెరిగి నిదానంగా అది క్యాన్సర్గా కూడా మారిపోతుంది కొంతమందికి. అందుకని జాగ్రత్తగా గమనించుకుంటూ డాక్టర్ చూపించుకోవడం మంచిది. మరీ ఇబ్బంది అవుతున్నప్పుడు తప్పదు. ఈ గాయిటర్ ప్రారంభ దశలో ఉండి కొంచెం వాపు ఒక మాదిరిగా ఉందనుకోండి లైట్గా, అలాంటప్పుడు కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ మన శ్రద్ధ పెడితే కొంత తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ఇలాంటి వాపు కొద్దిగా ఉండి ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఏమేం చేస్తే మంచిది అంటే ఫస్ట్ ఐరన్ రిచ్ ఫుడ్స్ బాగా తీసుకోవాలి. ఐరన్ అనేది మనకి నూట యాభై మైక్రోగ్రాములు పెద్దలకి ఒకరోజు కావాలి. ఈ గాయిటర్ తగ్గాలంటే ఫస్ట్ మనం అయోడిన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. అయోడిన్ అనేది ఒక రోజుకు మన శరీరానికి నూట యాభై మైక్రోగ్రాములు పెద్దలకు కావాలి. మరి అయోడిన్ ఎక్కువగా పాలల్లో ఉంటుంది. ఎనభై ఐదు మైక్రోగ్రాములు వంద గ్రాముల పాలల్లో అయోడిన్ ఉంటుంది. పెరుగు వంద గ్రాములు తీసుకుంటే ఎనభై ఏడు మైక్రోగ్రాములు ఉంటుందన్నమాట. అలాగే వీటితో పాటు సోయా ప్రొడక్ట్స్, మీల్ మేకర్ కానీ, సోయా తోఫు కానీ, సోయా పాలు వంటల్లో పోసుకోవటం కానీ, సోయా గింజలు నానపెట్టి కూరల్లో వేసుకోవటం కానీ, ఇలాంటి ఏవి చేసినా ఈ సోయా ప్రొడక్ట్లో అయోడిన్ ఎక్కువ ఉండి ఈ గాయిటర్ పెరగకుండా చేయటానికి, కొంత తగ్గటానికి అయోడిన్ న్యాచురల్ సోర్సెస్ ద్వారా అందుతుందన్నమాట. ఇక్కడ ఇది ఉపయోగించుకుంటూ ఈ వాపు ఎక్కడైతే కొద్దిగా ప్రారంభంలో ఉండి మొదలైందో దాని మీద రోజు కొంచెం కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఆవ నూనె కానీ ఏదైనా రాసి వేడి నీళ్ళ గుడ్డ పిండేసి ఆ గుడ్డ అట్లా కాపడం పెట్టుకోండి. ఈ కాపడం పెడుతుంటే ఆ స్వెల్లింగ్ అంత పెరగకుండా ఉంటుందన్నమాట. ఇది రోజు రెండు పూట్లా చేయటము ఇది చాలా మంచిది. ఈ భాగంలో వాపు పెరగకుండా ఉండటానికి నెక్ ఎక్సర్సైజులు బాగా ఉపయోగపడతాయండి. నెక్కను బాగా ఇట్లా ఇట్లా బాగా ఎక్కువ చేయటం, పైకి కిందకంటాం, నెక్ రొటేషన్. ఈ నెక్క వ్యాయామాలు ఒక పదిహేను నిమిషాల సేపు చేసి ప్రాణాయామం అరగంట సేపు చేయాలి. ఈ ప్రాణాయామం చేయటం ద్వారా థైరాయిడ్ గ్రంథి బాగా యాక్టివేట్ అయ్యి థైరాయిడ్ హార్మోన్స్లో ఫ్లక్చుయేషన్స్ని ఎక్కువ ఉంటే తగ్గించడానికి, తక్కువ ఉంటే పెంచడానికి రెండు రకాలుగాను థైరాయిడ్ గ్రంథికి ప్రాణాయామం ప్రాణాయామం చేసేటప్పుడల్లా చూడండి థైరాయిడ్ గ్రంథికి మంచి వ్యాయామం జరుగుతుందన్నమాట. రక్త ప్రసరణ ఈ భాగాలకు వెళుతుంది, హీలింగ్ బాగా ఉంటుందన్నమాట. అందుకని ఆ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది వ్యాయామాలు ప్రాణాయామాలు చేసేటప్పుడు. దానివల్ల కూడా ఆ గ్రోత్ పెరగకుండా లోపల ఏదైనా పొరపాటున లంపలా ఉన్న అది తగ్గటానికి కూడా ఈ వ్యాయామాలు ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. చిన్న సైజు ఉన్న వారికి ఈ గాయిటర్ తగ్గిన వాళ్ళు కూడా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. పెద్ద సైజు ఉన్నప్పుడు తగ్గట్లేదు, అది ఆపరేషన్ వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇబ్బంది లేనన్నాళ్ళు వదలొచ్చు అట్లా, మరి ఇబ్బంది అయినప్పుడు తప్పదు ఆపరేషన్కి. కానీ ప్రారంభంలో ఇట్లా ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి టెక్నిక్స్ బాగా ఉపయోగపడతాయి. దీనితో పాటు థైరాయిడ్ హార్మోన్స్ని, బాడీలో ఇతర హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయటానికి ఆహార పదార్థాలను ముఖ్యంగా న్యాచురల్ డైట్, హార్మోనల్ డైట్ బాగా తీసుకుంటే మంచిదన్నమాట.
ఇలాంటి వారు ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ లాంటివి ఎక్కువగా తీసుకోవటము, న్యాచురల్ జ్యూస్ ద్వారా బాడీకి కావలసిన సూక్ష్మ పోషకాలు బాగా వెళతాయి. ఆ జ్యూస్ తాగేసి కాస్త ఒక ముప్పావు గంట గడిచాక రెండు మూడు రకాల గింజలు మొలకలు కట్టుకుని ఆ మొలకలెత్తిన విత్తనాలు కాస్త ఐదారు ఖర్జూరాలతో తినేసి ఏదైనా రెండు రకాల ఫ్రూట్స్ని కడుపు నిండా తినేసేయండి. ఉదయం పూట అల్పాహారం మొలకల బ్రేక్ఫాస్ట్ అయితే హార్మోనల్ డైట్ అన్నమాట. హార్మోన్స్ని ఫ్లక్చుయేషన్స్ని ఎగుడు దిగుడుగా ఉన్నప్పుడు వాటిని నార్మల్గా చేయటానికి, హెచ్చుతగ్గులు సహజమైన స్థితికి తీసుకురావడానికి చక్కగా ఉపయోగపడుతుంది అనమాట ఈ డైట్. ఈవినింగ్ టైం మెయిన్గా కాస్త పెందలకాడ ఏదైనా చెరుకు రసము, ఏదన్నా కమలా జ్యూసు, బత్తాయి జ్యూసు లాంటివి తీసుకుని ఆరున్నర కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, ఏమైనా బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పులు ఇట్లాంటివి ఏవైనా మూడు నాలుగు రకాలు నానపెట్టుకున్నవి ఆ పప్పులు తిని పళ్ళు తినండి సాయంకాలం పెందలకాడే. ఇదే ఆహారం హార్మోన్స్ కోసం బాగా ఉపయోగపడుతుంది. రెండు పూట్ల న్యాచురల్ డైట్ తీసుకుంటే హార్మోన్స్ మంచిగా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి ఈ థైరాయిడ్ గ్రంథి పైన వచ్చిన వాపు పెరగకుండా రక్షించుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలాంటి ఆహార నియమాల్ని మార్చుకుంటూ మానసిక ఒత్తిడి తగ్గించాలి. స్ట్రెస్ వల్ల కూడా థైరాయిడ్ హార్మోన్స్ ఫ్లక్చుయేషన్స్ పెరుగుతాయి. అందుకని మెడిటేషన్ లాంటివి చేస్తూ స్ట్రెస్ తగ్గించుకోవటం వల్ల ఇది పెరగకుండా కూడా ఉంటుందన్నమాట. ఇలాంటి నియమాలు ఆచరిస్తూ రాకుండా చేసుకోవచ్చు, వచ్చిన వారు పెరగకుండా చేయొచ్చు. పెద్ద సైజు ఉండి ఇబ్బందికరంగా ఉంటే వారికి ఆపరేషన్ చేసి తొలగించుకోవటం చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.